పద్మావతికి యాక్సిడెంట్ అవ్వటంతో విక్రమాదిత్య హాస్పిటల్ తీసుకుని వస్తారు. ఇక డాక్టర్స్ పద్మావతి పరిస్థితి చూసి ఇక మేము ఆమె స్పృహలోకి వచ్చిన వచ్చినంత వరకు ఆమె గురించి స్పష్టంగా చెప్పలేము, ఛాన్సెస్ లేవు, ఆమె చనిపోయే ప్రమాదం ఉందని చెప్పి తేల్చి చెప్పేస్తారు. అది విని విక్రమాదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బాధపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటాడు. ఎందుకు పద్మావతికి ఇలా జరిగింది, పద్మావతికి ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి విక్రమాదిత్య అయితే అక్కడ కూర్చొని పద్మావతి గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో లోపల పద్మావతికి అయితే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తనకు తగిలిన గాయాలకైతే గాయాలను బ్లడ్ని మొత్తం తుడిచేసి తనకైతే బ్యాండేజ్ వేసి తనకైతే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక పద్మావతి అక్కడే అలా కోమాలోనికి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇంతలో బయట విక్కీ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు పద్మావతికి దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ ఇలా తగులుతూనే ఉన్నాయి, ఎప్పుడు నా మనసులోని మాటని చెప్పి మా ఇద్దరం సంతోషంగా ఉంటాం అనే లోపే ఏదో ఒకటి జరుగుతుంది. ఏదైతే అది అయిందిలే, ముందు పద్మావతి ప్రాణాలతో ఉండాలి, పద్మావతి ప్రాణాలతో ఉంటే నాకు ఇంకేమీ అక్కర్లేదని చెప్పి విక్కీ అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మావతిని ఎలాగైనా సరే ప్రాణాలతో కాపాడమని ఆ దేవుడిని వేడుకుంటాను, తర్వాత ఇంకేమైనా కోరుతానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.